ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నీ తలరాతను నీ సాయి ఒక సువర్ణ కలంతో లిఖించబోతున్నాడు, ఒక బంగారపు పెన్నతో రాయబోతున్నాడు. ఇక నీ జీవితంలో కష్టాలుండవు, కన్నీళ్లు ఉండవు, బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు. నీ జీవితంలో ఇక మీదట సంతోషాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, ఐశ్వర్యాలు ఉంటాయి, డబ్బు ఉంటుంది, సంపద ఉంటుంది, పేరు ఉంటుంది. ఎందుకో తెలుసా బిడ్డ? నీ అదృష్టపు వాకిళ్ళు మరికొద్ది సేపట్లో తెరుచుకోబోతున్నాయి. నీ కష్టాలన్నింటినీ కూడా తీర్చడానికి ఒక దేవదూతను పంపబోతున్నాను, అది కూడా ఒక మనిషి రూపంలో. నీ కష్టాలన్నీ ఇక అంతం, నీ కన్నీళ్లన్నీ ఇంతటితో అంతం, నీ బాధలన్నీ ఇంతటితో అంతం. ఇక అన్నీ కూడా సుఖాలు, భోగాలు, సంతోషాలు అన్నీ నీ సొంతం బిడ్డ. కానీ వస్తున్న ఆ దేవదూతను ఒక మనిషి రూపంలో వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా గుర్తించి తీరాల్సిందే. గుర్తించకపోయావు అంటే మరో 14 ఏళ్ల దాకా నీకు ఈ కష్టాలు తప్పవు బిడ్డ. అంతటి నా రామయ్య సీతమ్మకే తప్పలేదు 14 ఏళ్ల కష్టాలు, అరణ్యవాసం, వనవాసం. ఇప్పుడు నువ్వు వదులుకున్నావు అంటే ఖచ్చితంగా 14 ఏళ్లు బాధపడాల్సి వస్తుంది, బాధలు అనుభవించాల్సి వస్తుంది. నువ్వు ఎంత ప్రయత్నించినా, ఎంత తపించినా, ఎంత పరితపించినా కూడా ఆ కష్టాల నుంచి బయటపడలేవు. ఇప్పుడు ఈ క్షణం నీ జీవితాన్ని మార్చబోతున్నా. ఈ సమయాన్ని వృధా చెయ్యకు, ఈ సమయాన్ని వదులుకోకు, ఈ సమయాన్ని విడిచిపెట్టకు. ఇది నీ తలరాత మారే సమయం. ఇప్పుడు ఈ క్షణం నీ సాయి నీ తలరాతను మార్చడానికి ఒక బంగారపు కలాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఒక బంగారపు పెన్నతో, సువర్ణపు పెన్నతో నీ తలరాతను రాయటానికి సిద్ధపడుతున్నాడు. ఈ క్షణం కాసింత నెమ్మదిగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ తలరాత నువ్వు ఏ విధంగా కోరుకుంటున్నావో, నీకు ఎలా కావాలని ఆశపడుతున్నావో, ఎలా కలలు కంటున్నావో అలాంటి తలరాతను, భాగ్యాన్ని నేను రాస్తాను. నీ జీవితాన్ని ఆ విధంగా నేను సిద్ధం చేస్తాను, ఆ విధంగా మలుపు తిప్పుతాను, నీకు మాటిస్తున్నాను బిడ్డ. కాబట్టి జాగ్రత్త, వదులుకోకు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. చాలా చాలా అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. ఎలా అంటే, ఒక కష్టాలతో, బాధలతో, కన్నీళ్లతో నిరాశ పడిపోయి నిస్పృహకు లోనైన ప్రతి ఒక్క మనిషికి కూడా నేనున్నాను, నువ్వు భయపడుకో అన్న భరోసా అయితే బాబా గారు ఈరోజు మనకు ఇస్తున్నారండి. ఖచ్చితంగా బాబా గారి ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకోవాల్సిందే, వినాల్సిందే. ఖచ్చితంగా మనం మనస్ఫూర్తిగా నమ్మకంతో నమ్మినప్పుడు బాబా గారు మన జీవితాన్ని మార్చేస్తారు, మంచి దారిలో తీసుకువెళ్తారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురూజీ ఎందుకు ఈ విధంగా ఎప్పుడూ చెప్తానంటే, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. అబ్బాయి బాగా చదువుకున్నాడు, ఎంతో ప్రయత్నిస్తున్నాడు, ఉద్యోగం రావట్లేదు. కానీ ఏళ్లు గడుస్తున్నాయి, వాడు కోరుకున్న ఉద్యోగం తనకు రావట్లేదు. కానీ తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు, రిలేటివ్స్ ఎక్కడికి వెళ్ళినా ఏంటి ఇంకా నువ్వు జాబ్ చేయలేదా, ఇలా ఖాళీగా తిరుగుతున్నావా, ఎందుకు ఇలా టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఇంకా పెద్దవాళ్ళు సంపాదించిన దాన్ని ఇంకా ఎన్ని రోజులు తిందామని ఉన్నావు, ఇలా అలా అంటూ మానసికంగా కుంగదీసేశారు అబ్బాయిని. వాడు ఏం చేశాడు, ఆఖరికి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు. ఇక ఒకసారి నాకు తెలిసి పలకరిద్దామని వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఏ అసలు ఏమైందండి బాబుకి, ఇంత చిన్న వయసులో ఎందుకు ఇలా చేశాడు, లవ్ ఫెయిల్యూరా ఏంటంటే, కాదమ్మా జాబ్ రాలేదని ఇరుగు పొరుగు వాళ్ళు తెలిసిన వాళ్ళ మాటలు పడలేక సూసైడ్ అటెంప్ట్ చేశాడు అని అంటే నాకు చాలా బాధ అనిపించింది. లేదండి, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూడండి, అన్ని ప్రాబ్లంకి కూడా చాలా చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు, ఎంతో మంది ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అంటే ఆవిడ గురువు గారికి కాల్ చేశారు. ఆ తర్వాత ఎంత హ్యాపీగా వచ్చారంటే, నిజానికి మీకు రుణపడి ఉన్నానమ్మా నేను, ఎందుకంటే మీరు చెప్పకపోతే నేను గురువు గారి దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. నా బిడ్డకు ఈరోజు మంచి జాబ్ వచ్చింది, వాడు కోరుకున్న జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాడు అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ సందేశం నీ దగ్గరికి రావటానికి, నీ ముందుకు రావటానికి ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తోంది బిడ్డ, నువ్వే అవకాశం ఇవ్వట్లేదు. కానీ ఈ రోజు ఎలాగైనా కూడా ఈ సందేశాన్ని నీ ముందు ఉంచాలి అని ఈ సాయి పని కట్టుకుని మరీ వచ్చాడు. ఒక్క 10 నిమిషాల సమయాన్ని నా కోసం ఇస్తావా తల్లి? నీ జీవితాన్ని మార్చేస్తాను.
నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే నీ బాధలు చూసి చూసి, నీ కన్నీళ్లు చూసి చూసి నాకే కన్నీళ్ళు వస్తున్నాయి తల్లి, అందుకే వచ్చేసాను. కాబట్టి జాగ్రత్తగా ఈ రోజైతే ప్రతి మాటని గుండెలోకి తీసుకో. ఇది కల్పన కాదు. నీ జీవితంలో అతి ముఖ్యమైన మలుపు దగ్గర నువ్వు నిలబడి ఉన్నావని నీకు తెలుసా? ఏదో గొప్ప విషయం జరగబోతోందని నీకు తెలుసా? కానీ అదేంటో అర్థం కావటం లేదు కదా నీకు. అకస్మాత్తుగా ఈ సందేశం నీ ముందుకు వచ్చిందా? అయితే సాయి ఏది కూడా యాదృచ్ఛికంగా చెయ్యడు కదా. ఈ వీడియో, ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ భాగ్యంలోని ఒక కీలకమైన ఒక మలుపు నిన్ను కొత్త ప్రయాణంలోకి తీసుకెళ్లబోతోంది. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎదుర్కొంటున్న బాధలు, చేసిన పోరాటాలు అన్నీ ఈ క్షణం కోసమే సిద్ధమయ్యాయి బిడ్డ. సాయి నీకు ఒక సంకేతాన్ని పంపిస్తున్నాడు. ఆ రహస్యం కేవలం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే లభిస్తుంది. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఇది వింటున్నావు, చూస్తున్నావు అంటే ఇది ఖచ్చితంగా సాయి నిన్ను ఎంచుకున్నాడు, ఎంపిక చేసుకున్నాడు, సెలెక్ట్ చేసుకున్నాడు. అందుకే నువ్వు వినగలుగుతున్నావు. ఎంపిక చెయ్యని వారికి ఇది కనబడదు, పక్కకి తప్పుకుంటుంది. ఆ విషయం తెలుసా బిడ్డ? మరి ఇంతమంది సాయి భక్తుల్లో నిన్నే ఎందుకు ఎంచుకున్నానంటావు? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. నీ గతంలో ఏమైనా ఉందా అంటే ఒక అద్భుతమైన మరచిపోలేని సందేశం. నీ జీవితం అకస్మాత్తుగా మారిపోవచ్చని నీకు నమ్మకం కలుగుతుందా? ఏదో గొప్ప విషయం జరుగుతుందని ఇప్పుడు అనిపిస్తోందా? సరైన సంకేతం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావా? ఈ రోజు అదే సంకేతం, దీన్ని ఒక్క క్షణం కూడా వదులుకోకు. ఎందుకంటే ఈ సందేశం నీ జీవితాన్ని మార్చి 7 రోజుల ముందు మాత్రమే నీ చేతికి చేరింది. ఇదే సమయం నీ కళ్ళు తెరిచి నిజాన్ని గ్రహించే శక్తి పొందే సమయం తల్లి. ఈ వీడియోని, ఈ సందేశాన్ని ఈ క్షణంలో చూస్తున్నావంటే నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవుతోంది. నువ్వు ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా నీ సాయి ఆ మార్పుని తీసుకువస్తాడు. 7 రోజుల్లో నీ భాగ్యద్వారం తెరుచుకోబోతోందని తెలుసా నీకు? నీ మనసు, శరీరం, ఆత్మ మరియు స్వయంగా సాయి కూడా ఈ సమయంలో నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. నువ్వు ఎప్పటి నుండో కోరుకుంటున్న మార్పుని తీసుకొచ్చే అవకాశం ఇది. నీలో ఉన్న ఆ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని నువ్వు గమనించట్లేదు, గుర్తించట్లేదు. ఏదో అన్నీ జరిగిపోతున్నాయి తాత్కాలికంగా అని అనుకుంటున్నావు, కానీ దాని వెనుక ఎంతో ఉందని నీకు తెలుసా బిడ్డ? నీలో ఉన్న ఆ శక్తి సాయిలోని అదృశ్య మార్గాల ద్వారా నీకు సహాయం చేస్తుంది తెలుసా? నువ్వు ఆ మార్గంలో నడుస్తావు. నిన్ను సిద్ధం చేసిన మార్గంలో నీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన సాధారణం కాదు. ఇది భాగ్యశక్తి, నీ సాయి శక్తి నీ దిశను నెమ్మదిగా మార్చేస్తోంది. సాయి ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలను పంపుతాడు. కానీ వాటిని అర్థం చేసుకునేది మాత్రం జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్నవారు మాత్రమే బిడ్డ. ఈ వీడియోని ఇప్పుడు నువ్వు చూస్తున్నావు అంటే నువ్వు ఆ ధైర్యం చూపించావు, ఆ సాహసం చూపించావు, సాయి చేత ఎన్నుకోబడ్డావు. అందుకే ఇది నీ దాకా వచ్చింది. ఇప్పటి వరకు నువ్వు ఏదైనా కోల్పోయినట్లు ఉండొచ్చు, లేదా కఠిన పద్ధతులను ఎదుర్కొని ఉండొచ్చు. కానీ నీ పోరాట గడ్డు కాలం ముగిసిపోయింది.
7 రోజుల తర్వాత నీకు అసాధ్యంగా అనిపించిన ఆ మార్గం కొత్త శక్తి, ఆశ, విజయంతో తెరుచుకుంటుంది. నీకు తెలుసా, 7 రోజుల సమయం సాధారణ కాల పరిమితి కాదు బిడ్డ. ఇది సాయి నిర్ణయించిన ప్రత్యేక కాలం. నీ జీవితంలోని ముఖ్యమైన మార్పుకి నువ్వు మార్పు కోసం వెతుకుతున్నట్లయితే ఈ 7 రోజులు నీకు కావాల్సిన దిశను ఇస్తాయి. ఈ 7 రోజులు కూడా నీ భాగ్యద్వారాన్ని తెరిచే సమయం ఇది. ఈ రోజుల్లో నీకు జరిగే సంఘటనలు నిన్ను నీ లక్ష్యానికి దగ్గర చేస్తాయి. అకస్మాత్తుగా నీ జీవిత ఉద్దేశం బయటపడవచ్చు. నీ గురి నీకు గుర్తు రావచ్చు. నీ ఆత్మను తృప్తిపరిచే దిశ నీకు లభించవచ్చు. ఒక ఉద్యోగం రావచ్చు, లేదా ఏదైనా ఒక శుభవార్త రావచ్చు, లేదా ఏదైనా ఒక అద్భుతం జరగచ్చు. నీ మనసులోని అశాంతి ఇక ఆగిపోతుంది. నువ్వు అత్యంత అదృష్టవంతుడివి బిడ్డ. సాయి ఈ సందేశం ద్వారా నీకు ఈ విషయం చెప్తున్నాడు. నీ జీవితంలో వస్తున్న అడ్డంకులు, గందరగోళాలు ఇక సులభంగా తొలగిపోతాయి. నీ వాటాలో రాయబడిన సంతోషాలు తప్పకుండా సాయి నీకు నీ వద్దకు చేరుస్తాడు. ఇది సాయి యొక్క ముఖ్యమైన నిర్ణయం. రేపు ఉదయం నిద్ర లేచిన వెంటనే నీ కర్మ వైపు అడుగు వెయ్యి. నీ భాగ్యం నిర్ణయం జరుగుతుంది. ఇక్కడ నీ సాయి స్వర్ణ కలంతో నీ తలరాతను రాస్తున్నాడు, నీ భాగ్యాన్ని రాస్తున్నాడు. ఎందుకంటే ఇది సానుకూల శక్తి నీ జీవితంలో ప్రవేశించే సమయం. నీ సాయి శక్తి నీ జీవితంలోకి ప్రవేశించే సమయం. ఇక ప్రతికూల శక్తుల నుండి కూడా అన్నీ దూరం అయిపోతాయి. నువ్వు ప్రతికూలమైనటువంటి శక్తులన్నింటినీ దూరం చేసుకుని ఒక శుద్ధమైన వ్యక్తిగా మారబోతున్నావు. ఒక పవిత్రమైన వ్యక్తిగా మారబోతున్నావు. సాయి నీకు చెప్తున్నాడు, దీన్ని ఆమోదించు బిడ్డ, నమ్ము. పుణ్యాత్ములు అజ్ఞాతంగా నీతో కలుస్తారు, నీకు సహాయం కూడా చేస్తారు, దిశ చూపిస్తారు. నీకు దక్కని సంతోషాలు ఇక నీ వద్దకు చేరుతాయి. ఇది సాయి యొక్క దివ్య నిర్ణయంగా చూడు బిడ్డ. సూర్య కిరణాల్లా నీ స్వర్ణ భవిష్యత్తు నిన్ను పిలుస్తోంది చూడు. నీ గురించి ఎవరో చెప్పాలనుకుంటున్నారు. నీ భాగ్యం మార్చే ప్రణాళిక సిద్ధమవుతోంది. నీ భాగ్యోదయం సమీపిస్తోంది. బ్రహ్మశక్తులు నీ చుట్టూ తిరుగుతున్నాయి. స్వర్గం నుండి ఒక దేవదూత వస్తుంది మానవ రూపంలో. ఎందుకంటే ఇప్పుడు నీ సాయి నీ తలరాతను స్వర్ణ కలంతో, బంగారపు కలంతో రాస్తున్నాడు. ప్రతి ఒక్కటి మారుతుంది, ప్రతి ఒక్కటి అనుకూలంగా మారిపోతుంది. నువ్వు చాలా పోరాడావు, ఆ పోరాటాల దిశ ఇప్పుడు ముగిసింది. చాలా బాధలు పడ్డావు, ఆ దశ కూడా అంతమైపోతోంది. ఇది నీకు ఫలప్రాప్తి క్షణం బిడ్డ. నీ కష్టానికంతా కూడా ఫలితం రాబోతున్న సమయం ఇది. ఆ క్షణం ఇదే. నువ్వు స్వయంగా సృష్టికర్తగా మారే సమయం ఇప్పుడు వచ్చింది. ముందుకు ధైర్యంగా సాగు. నీ జీవితంలో నువ్వు ప్రవేశించాలనుకుంటున్న ఒక మెట్టు వైపు నువ్వు వెళ్ళు. ఎవరో నీకోసం ఆరాటపడుతున్నారు. నీ యొక్క శత్రువు ఇక నీ జీవితం నుండి దూరం అయిపోతాడు. నువ్వు తీసుకున్న ఒక నిర్ణయం, దాని ఫలితం ఇప్పుడు నీ ముందుకు వస్తుంది. భయపడకు బిడ్డ, ఆందోళన చెందకు. చాలా కాలంగా నిన్ను బాధించిన సమస్యలు ఇక అంతమవబోతున్నాయి.
ఆందోళన పడకు. నీ సమయం అమూల్యమైంది. నీ విలువలను నువ్వు గుర్తించాలి. నీలో ఉన్న ప్రత్యేక దివ్య శక్తితో ముడిపడాల్సిన సమయం వచ్చింది బిడ్డ. నీ ఆందోళన అర్థమవుతోంది ఈ సాయికి. ఎందుకంటే నువ్వు పోరాడుతున్నావు, అందుకే గొప్ప ఫలితాలను కోరుకుంటున్నావు. సమయం వచ్చేసింది. నువ్వు వేగంగా ఆ దిశలో అడుగులు వేస్తావు. నీ గమ్యానికి చేర్చే దిశలో దివ్య శక్తులు, ఆ శక్తి సాయి కృప నీపై కురిపిస్తున్నాడు. నువ్వు చాలా దూరం వెళ్తావు, గొప్ప విజయం సాధిస్తావు. భయపడకు, నీకు నేను తోడున్నాను. నీ సాయి తోడు ఉంది. నీ సాయి తోడు నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. సాయి రక్షణ వలయంలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. నీ పనిని పూర్తి ధైర్యంతో చెయ్యి. నువ్వు చాలా దూరం వెళ్తావు బిడ్డ. అపార విజయం కూడా సాధిస్తావు. జీవితంలో సంతోషంగా ఉండబోతున్నావు. సంతోషాలను నీ వైపు ఆకర్షిస్తావు. నువ్వు కలలు కన్నావు, వాటిని సాకారం చేసే సామర్థ్యం నీలో ఉంది. దీన్ని మర్చిపోకు. నువ్వు ఒక అమూల్యమైన వ్యక్తివి. నీలో శక్తి ఉంది. నువ్వు అందంగా ఉండటమే కాదు, చాలా ఉత్తమమైన వ్యక్తివి. నీ కర్మలు కూడా, నీ పనులు, చేతలు కూడా చాలా గొప్పవి, మహోన్నతమైనవి. అందుకే నువ్వు విజేతగా భవిష్యత్తులో కూడా అపార విజయం సాధించబోతున్నావు. నువ్వు ధనాన్ని ఆకర్షిస్తున్నావు, శక్తిని ఆకర్షిస్తున్నావు. ప్రతి ఒక్కరూ నీతో కలవాలనుకుంటారు. ప్రతి ఒక్కరూ నీతో సంబంధం పెట్టుకోవాలి అనుకుంటారు. క్షణాల్లో శాంతి లభిస్తుంది నీకు. ధనలోపం, కొరతలు అన్నీ తొలగిపోతాయి. నువ్వు ఉన్నత స్థాయికి ఎదుగుతావు. అందరూ ఆశ్చర్యపోతారు, నోరెళ్ళబెడతారు. భాగ్యం మారిపోతుంది, నీ తలరాత మారిపోతుంది. సాయి స్వర్ణ కలంతో నీ తలరాతను రాస్తున్నాడు. నువ్వు ఏం ఆలోచిస్తావో, ఎంత మంచిగా ఆలోచిస్తావో అంత మంచి జీవనశైలి నీకు లభిస్తుంది. ఇక నీ జీవితంలో అడ్డంకులు రావు. సంకటాలు, బాధలు నిన్ను ఇక బాధ పెట్టవు. సంతోషం నీ జీవితంలో ప్రవేశిస్తుంది. ప్రతి బాధ, సంకటం, దుఃఖం నీ జీవితం నుండి దూరమైపోతాయి. నిన్ను బాధ పెట్టినవాడు ఇక నీ పాదాల వద్ద వంగిపోతాడు. నీ నుండి దూరమైన వాడు ఇక నీ సమీపానికి రావాలని ఆరాటపడతాడు. ఈ సమయం అత్యంత విశిష్టమైన సమయం. మార్పులు వస్తున్నాయి. సంతోషానికి గడ్డు కాలాలు సమీపిస్తున్నాయి. నిన్ను విడిచి వెళ్ళిన వాడు ఇక నీ సమీపానికి వస్తున్నాడు. ప్రేమించే ఒక వ్యక్తి నీ నుండి విడిపోయిన వాడు మళ్ళీ కలుస్తాడు. నీ జీవితంలో ఇక సానుకూల మార్పులు మాత్రమే ఉంటాయి. ఈ ఆశీర్వాదం నీ అపూర్ణ కలలను పూర్తి చేసే సమయాన్ని తెస్తోంది. నీ కష్టం ఫలితం ఎప్పుడు దక్కుతుందా ఎప్పుడైనా ఆలోచించావా? ఇదే ఆ సమయం. నీ పూర్వీకులు సాయి నీ గుమ్మానికి చేరే మార్గం సిద్ధం చేశారు. సాయి సంకేతం ఇక నీ జీవితంలో సంతోషం, విజయం మాత్రమే కాదు, ఏ కొరత కూడా అనిపించదు. ఈ ఆశీర్వాదం నీ కష్టానికి ఫలితం ఇస్తుంది. నీ పూర్వీకుల ఆశీర్వాదం కొత్త దిశ ఇస్తుంది. నీ జీవితంలో కొత్త ప్రారంభం. నీలోని శక్తిని నువ్వు నమ్ము బిడ్డ. ఈ ఆశీర్వాదాన్ని పూర్తిగా స్వీకరించు. ఈ సమయం నీకోసమే. సాయి నీ పూర్వీకులు పంపిన ఆశీర్వాదం నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి.
నువ్వు ప్రార్థించినవన్నీ ఇక అనుభవించబోతున్నావు. ఇక నీ జీవితంలో ప్రతి కోణంలో సంతోషాలను స్వాగతించు. ఈ ఆశీర్వాదం నువ్వు కలల కన్నా ఎత్తులకి నిన్ను చేర్చేస్తుంది. సాయి సంకేతం నీ జీవితం ప్రతి కోణాన్ని తాకుతుంది తల్లి. ప్రేమ, సమృద్ధి, సంతోషం కొత్త యుగం తెస్తాయి. నీ జీవితం ఆత్మ ప్రయత్నాలు ఒకే దిశలో కలిసి పనిచేస్తాయి. నీలోని భయం అలాగే అసురక్ష, సందేహాలు విడిచిపెట్టు. నువ్వు కోరుకున్నదంతా సాధ్యం అవుతుంది ఖచ్చితంగా. సాయి చెప్తున్నాడు, నీ ముందుకు ఏదో పెద్దది రాబోతోంది, దాన్ని విస్మరించుకో. ఇది సత్యం నీ జీవితంలో ప్రవేశిస్తోంది. లోపల నుండి మార్పుని అనుభవిస్తావు. నువ్వు చేసేది చెప్పేది నిజం చేసి చూపిస్తావు. ఎవరో నిన్ను వెతుకుతున్నారు. సాయి నీ పూర్వీకుల ఆశీర్వాదం నీ జీవితాన్ని మార్చేస్తున్నాడు. నీ ప్రార్థనలు ఫలిస్తాయి. సంతోషాలను స్వాగతించు తల్లి. ఇక కలలుగన్న ఎత్తులో ఇక ఇవే. నీ జీవితం ప్రతి కోణంలో కూడా ప్రేమ, సమృద్ధి, సంతోషంతో నిండిపోతాయి. నీ వ్యవహార జీవితం ఆనందమయం అవుతుంది. నీ చుట్టూ ఉన్నవాళ్లు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. నువ్వు చేసే ప్రతి సవాళ్లు అంతమైపోతాయి. నీ పరీక్ష గడ్డు కాలం ముగిసింది. ఇది పూర్తి ఫలప్రాప్తి సమయం బిడ్డ. శాంతంగా ఉండు. నీ హృదయాన్ని శాంతపరచుకో. నీతో జరుగుతున్నది అత్యుత్తమమైనది. ముందుకు సాగు, ధైర్యంగా ఉండు. నీ సమయం అమూల్యమైనది. నువ్వు కూడా అమూల్యమైన ఒక వ్యక్తివి. నీ సమయం విలువను నువ్వు గుర్తించాలి. విజయవంతుడివై ఉండాలి. విమర్శల నుండి దూరంగా ఉండు. ఒక గొప్ప విషయం అకస్మాత్తుగా జరుగుతుంది. ఈ సందేశం నీ వద్దకు చేరింది. సాయి ఆశీర్వాదం నీపై ఇప్పుడు కురుస్తోంది. దీన్ని గ్రహించు, అనుభవించు. ఇందులో ఏముంది కొత్త ప్రారంభం అని అనుకుంటే, అవును బిడ్డ, నీ జీవితంలో త్వరలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. స్వయంపై నమ్మకం ఉంచు. చిన్న చిన్న విషయాల్లో భయపడకు. కొందరు చిన్న చిన్న విషయాలకి నా బిడ్డలు భయపడిపోతారు, కానీ ఆ భయం నిన్ను ఆపలేదు. నీ జీవితంలో కొత్త ప్రారంభం నువ్వు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నది ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఈసారి నువ్వు గొప్ప ఎత్తుని దాటాలి. నువ్వు చేసిన మంచి పనులు వ్యర్థం కాలేదు. నీ హృదయం శుద్ధం, నీ ఆత్మలో అందం ఉంది. నువ్వు ఇతరులకి సహాయం చేస్తావు. సాయి సంకేతాలను పంపుతున్నాడు, కానీ వాటిని గుర్తించేది పూర్తిగా తెరిచిన వారు మాత్రమే, మనసు తెరిచి చూసిన వారు మాత్రమే. కానీ నీ చుట్టూ ఉన్నవి చూస్తున్నావా? ఏదో గొప్ప విషయం జరుగుతుందని నీకు అనిపిస్తోందా? నీ ఆత్మలో కదలక అనిపిస్తోందా? చిన్న సంఘటనలు కలిపి దిశ చూపిస్తున్నాయా? అవును అంటే ఇది సాయి సంకేతం. నీలోని శక్తిని గుర్తించే సమయం వచ్చిందని అర్థం చేసుకో. ఈ 7 రోజులు కూడా నీలో దాగి ఉన్న శక్తిని మేల్కొల్పే సమయం ఈ సాయి ఈ సమయాన్ని నిర్ణయించాడు. నీ జీవితం తదుపరి అధ్యాయానికి ప్రారంభానికి ఈ ఒక్క సందేశం ప్రత్యేక సందేశంతో ఇచ్చాడు నీ సాయి. సాయి నీ కోసం పంపాడు. నీకు గొప్ప విషయం జరగబోతోందని అర్థం చేసుకోవటానికి నీ స్వప్నాలను సాకారం చేసే సాధనాలు ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నాయి తల్లి. నీ హృదయ స్వరాన్ని విను. నీ భాగ్యద్వారం తెరుచుకుంటుందని నమ్ము. 7 రోజుల తర్వాత తిరిగి చూస్తే ఈ 7 రోజులు కూడా నీ జీవితంలో అతి ముఖ్యమైనవిగా అనిపిస్తాయి నీకు. ఇది నీ సమయం. నువ్వు నీ భవిష్యత్తును నియంత్రించుకోవచ్చు. నీకు నువ్వే భాగ్య సృష్టికర్తవి. ఇప్పటి వరకు అసాధ్యం అనిపించింది ఇక సాధ్యం అవుతుంది. నీ ప్రతి అడుగు కూడా భాగ్యంతో సమానంగా ఉంటుంది. 7 రోజుల తర్వాత నువ్వు కోరుకున్నది నీ చేతిలో ఉంటుంది. సాయి నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వీడియో, ఈ సందేశం నీకు సంకేతంగా వచ్చింది. విజయం వైపు నడిపించే శక్తి నీలో ఉంది. ఈ 7 రోజులు కూడా నీ జీవితంలో మార్పు తెచ్చే సమయం. దీన్ని పూర్తిగా స్వీకరించి అలాగే మర్చిపోకు. కేవలం 7 రోజులు మాత్రమే. ఆ తర్వాత నీ జీవితం నువ్వు ఎప్పుడో కోరుకున్న దిశలో సాగుతుంది. ఈ వీడియోని ఇప్పుడు విస్మరించకు బిడ్డ. ఈ క్షణంలో ఈ సందేశం, ఈ వీడియో నువ్వు వింటున్నావా, చూస్తున్నావా, ఎక్కడ నిర్లక్ష్యం చేయటం లేదా అంటే స్వయంగా సాయి నిన్ను ఎంచుకున్నాడు. అందుకే ఇక్కడ నువ్వు ఆగిపోయి అలా వింటున్నావు, ఏం జరగబోతోంది, నా సాయి ఏం చెప్పబోతున్నాడు అని వింటున్నావంటే సాయి నిన్ను ఎంచుకున్నాడు. ఈ సందేశాన్ని వినటం, చూడటం నువ్వు అత్యంత అదృష్టవంతునివి అని ఈ సాయి సందేశం ద్వారా చెప్తున్నాడు. ఒక అందమైన శుభవార్త వచ్చింది. నీ సమయం మారబోతోంది. నీ కర్మలకు శుభ ఫలితం లభించే సమయం వచ్చింది బిడ్డ. నీ వాటా నీకు దక్కుతుంది. నీకు స్వప్నం, లక్ష్యం ఉన్నాయా? అయితే ఈ సందేశం హామీ ఇస్తోంది, నీ స్వప్నం నెరవేరబోతోంది. ఈ 7 రోజులు కొత్త ప్రారంభం తెస్తాయి. నీ ప్రయాణంలో ముందుకు సాగే శక్తిని ఇస్తాయి. సాయి నీ కోసం మార్గం సిద్ధం చేసి ఉంచాడు. ఇక నమ్మకం మాత్రమే కావాలి. నువ్వు కోరుకున్న మార్పుని తీసుకు వస్తానని నమ్ముతావా? నా సాయి నా మార్పును నాకు ఇస్తాడు అని నువ్వు నమ్ముతున్నావా? నీ నమ్మకమే నీ శక్తికి మించి మంచి జరగబోతుందని నమ్మితే ఆ నమ్మకమే నీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ సమయంలో సవాళ్లు రావచ్చు, కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడూ ఓడిపోకు, ఎందుకంటే సాయి నీతో ఉన్నాడు, సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ 7 రోజుల్లో నువ్వు ఒంటరివి కాదు అని నమ్మకాన్ని నీకు కలిగిస్తాడు. సాయి నీ ఆత్మతో కలిసి ఉన్నాడు. నీ కష్టం ఇప్పుడు కలిసి పనిచేస్తాయి. నీ హృదయం ఇక ప్రత్యేక దిశ వైపు పిలుస్తోందా? ఆ అనిర్వచనీయమైన భావన నీ ప్రయాణం ఇంకా మిగిలి ఉంది అని, నీ జీవిత ఉద్దేశం ఇంకా బయటపడాలి అని అనటానికి ఇదే ఆ క్షణం. నీలో దాగున్న ఆ శక్తి మేల్కుంటోంది. ఈ శక్తి ప్రపంచమంతా వ్యాపించిన ఆ అదృశ్య శక్తితో ముడిపడి ఉంది. నీలో మిగిలి ఉన్న శక్తి బయటకు రావటానికి సిద్ధంగా నీ ఆత్మవిశ్వాసం, నమ్మకం, కోరికలు ఈ శక్తితో కలిసి నీ జీవితంలో అద్భుతాలను తెస్తాయి. దీన్ని నువ్వు గుర్తించాలి. ప్రతి కష్టం తర్వాత అవకాశం వస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు ప్రపంచమంతా కూడా నీతో పోరాడుతుందని అనిపిస్తుంది, కానీ ఆ కష్టాలే నిన్ను బలోపేతం చేస్తాయి. ప్రతి సంఘర్షణ ఒక కొత్త దృక్పథాన్ని వినిపిస్తాయి, కొత్త దారిని చూపిస్తాయి. ఇదే నీ సమయం. నీపై నువ్వు నమ్మకం ఉంచాలి. ఈ 7 రోజులు నువ్వు ఎప్పుడు ఊహించని అవకాశాలను తీసుకువస్తాయి. కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. నీకు గుర్తించని అవకాశాన్ని దాన్ని చూడు, స్వీకరించు. నువ్వు సిద్ధంగా ఉన్నావా ఈ అవకాశాన్ని అందుకోవటానికి?
నీ జీవితానికి కొత్త దిశ ఇవ్వటానికి ఇప్పుడు ఈ క్షణం నువ్వు గనక నీ మీద నువ్వు పూర్తి విశ్వాసం ఉంచుకొని నీ సాయి మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు అంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇంతకు ముందు నీ జీవితం గడిచిన విధానం ఏ విధంగా ఉందో దానికి పూర్తి వ్యతిరేకంగా ఇక 7 రోజుల తర్వాత నీ జీవితం అయితే మారిపోతుంది. ఎందుకంటే నీ సాయి ఇప్పుడు మార్చటానికి కంకణం కట్టుకున్నాడు. బంగారు కళాన్ని, సువర్ణ కళాన్ని, సువర్ణపు పెన్నుతో నీ తలరాతను చక్కగా దిద్దటానికి పొందిగ్గా కూర్చున్నాడు నీ సాయి. ఈ సమయంలో నీ జీవితం నువ్వు ఎలా కోరుకున్నావో, ఎలా కలలు కన్నావో, ఎలా ఉండాలి అనుకున్నావో ఆ విధంగా నీకు అనుకూలంగా అనుగుణంగా ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా పొందిగ్గా రాస్తున్నాడు నీ సాయి. నీ భాగ్యాన్ని మార్చేస్తున్నాడు. ఈ 7 రోజుల్లో ఏదైనా జరగచ్చు. నా తరపున ఒక దేవదూత ఒక మనిషి రూపంలో వచ్చి నీకు ఎంతో విలువైన సహాయాన్ని అందివ్వచ్చు. దానితో నీ కష్టాలన్నీ నీకు దూరం అయిపోవచ్చు. కానీ ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు గుర్తించటమే అక్కడ నీకు ఒక పరీక్ష. గుర్తించావు, ఆ సహాయం అందుకున్నావు అంటే ఈ రోజు సాయి రాస్తున్న ఈ రాతకు అర్థం ఉంటుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్త, ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఉండు. కానీ ఎవరైనా వచ్చి నీకు సహాయం చేస్తాను అంటే కూడా అందరినీ కూడా గుడ్డిగా నమ్మకు. వాళ్ళల్లో నీ సాయి పంపిన మనుషులు ఎవరు, నిన్ను మోసం చేయటానికి వచ్చిన మనుషులు ఎవరు, అది కూడా నువ్వు తెలుసుకోవాలి. దిక్కు తోచకపోతే ఒక్కసారి సాయిని మనసులో నిలుపుకొని కళ్ళు మూసుకో. నాకు తెలియటం లేదు తండ్రి, దారి చూపించు, ఈ వ్యక్తి ఎవరు అని. అప్పుడు నీ మనసులో నుంచి నీ సాయి నీకు సమాధానం ఇస్తాడు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.